1964, 1964 ఫిబ్రవరి 15 శనివారం రాత్రి, 1964 February 15th Saturday night. అప్పటికే ఏసన్న గారు 7 సంవత్సరాలు భయంకరమైన దురాత్మలు, దురాత్మలు, దురాత్మల చేత పీడింపబడుతూ రక్తం కక్కుతూ వెర్రెక్కినోడై నెల్లూరు నడి బజార్లో పిచ్చి కుక్క తిరిగినట్టు తిరుగుతున్నాడు. హోటల్ దగ్గర పడిపోయిన ఎంగిలిస్తలు తింటూ, పందులతో కుక్కలతో సహజీవనం చేస్తూ, రక్తం కారుతూ వామిటింగ్స్ చేసుకుంటూ చూసిన వాళ్ళందరూ అంటుంటారు, వీళ్ళ నాన్న, వీళ్ళ తాత, వీళ్ళ ముత్తాతలు మేకపోతులు తిరణాళ్ళు వచ్చినప్పుడు అదేదో చేసినప్పుడు పూనకం వచ్చి మేకపోతుల రక్తాన్ని గొంతు కొరికి రక్తాన్ని తాగేవాళ్ళు. వాళ్ళ తాత ముత్తాతలు తాగిన రక్తం వీడు కక్కుతున్నాడు. శాపం ఇది, వీడికి ఇది శాపం ఇది. సొంత రైస్ మిల్ ఉండి ఎంగిలిస్తలు తింటున్నాడు హోటల్ దగ్గర కూర్చొని. శాపం. 17 ఏళ్ల వయసులో, అప్పటికే 7 సంవత్సరాలు ఈ పరిస్థితుల్లో ఒక ఇంటి ముందు కుటుంబ ప్రార్థన జరుగుతుంటే అక్కడికి వెళ్ళి కూర్చున్నాడు. అతని వాలకం, అతని బట్టలు రక్తం. వీడెవడో పిచ్చోడు ఉన్నట్టున్నాడు, చెప్పులు దొబ్బేయడానికి వచ్చాడేమోనని అత్యవసరంగా వాడు ప్రార్థన ఆపేసి, ఏయ్ లేదు ఎలా ఎలా చాప లాగేశారు. అదిగో అలా పడి వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడో తెలియదు. ఆ నెల్లూరు నడి బజార్లో అలా వెళ్తుంటే ఎంతండి, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్, రెప్పపాటు అంతే, ఒక వెలుగు వెలిగింది ఆయన మీద. ఒక్క వెలుగు వెలిగింది అట్లా, ఇట్లా అట్లా జస్ట్ ఒక వెలుగు అట్లా వెలిగింది. గిర్రమని తిరిగింది బుర్రంతా. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ అంతే. టక్కున ఇక్కడున్నానేంటి, మా ఇల్లు ఎక్కడ, చిచ్చి ఈ బట్టలేంటి, వాళ్ళకి ఏంటి, మా ఇల్లు ఎక్కడ, మా నాన్న ఎక్కడ, మా అన్నదమ్ముళ్ళు ఎక్కడ, మా అక్క ఎక్కడా, మా ఇల్లు ఎక్కడ. క్షణమాత్రపు వెలుగు వెలిగిందంతే, బుర్రంతా కన్వర్ట్ అయిపోయింది. అప్పటి వరకు మెంటల్ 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 కాదు, మైండ్ కాస్త టక్కని స్థిరపడిపోయింది. వెంటనే ఇల్లు గుర్తొచ్చింది, తోబుట్టువులు గుర్తొచ్చారు, ఇంటికి వెళ్ళిపోయాడు. అదే ఏసన్న గారు రక్షింపబడిన రోజు 1964 February 15th Saturday night.
పెద్ద పెద్ద ప్రసంగాలు, బల్లలు గుద్ది ప్రసంగాలు, జుట్టుబట్టి దయ్యం పొమ్మని ఏం చేయలే, జస్ట్ వెలుగంతే. స్తోత్రం చెప్పండి. ఆశపడుతున్నారా? మా ఇంట్లో ఇంకా చాలామంది చీకట్లో ఉన్నారు పాస్టర్ గారు. సనాతనమైన ఆచారాలు చీకట్లో బ్రతుకుతున్నారు. ఈ వెలుగు వెలగాలి. ఎస్, విశ్వసించండి. ఈ ఆఖరి నెలలో దేవుడు వెలుగు ప్రకాశింప చేయబోతున్నాడు. ఎలాగైనా సరే, ఎలాగైనా సరే ఏదో ఒక స్టార్ చూసో, కేకు చూసో, ఏదో ఒకటి చూసి టక్కన ప్రభు వాళ్ళు పట్టుకుంటాడు యేసునామములో. నా దేవుడు దర్శించే సమయం ఒకటి ఉంది. ప్రతిదానికి ఒక సమయం ఉంది. వాటి వాటి కాలములో బ్యూటిఫుల్గా దేవుడు నెరవేర్చునుగాక.